దసరా సందర్భంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు కొన్ని ఇప్పుడు చదువుతాను. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శతగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకరాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మంత్ర సాయక నిజారుణ ప్రభాపూర మద్బ్రహ్మాండ మండల చంపాకశోక పున్నాగ సౌగంధికాల సత్కచ కురువిందమణి శ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనాస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మి పరివాహ చలన్మినావలోచన నవచంపాక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరి క్లుప్తకర్ణపూర మనోహర తాటాంగయుగళీభూత తపనోడోపమండల పద్మరాగశిలాదర్శి పరివావికపోలభు నవవింద్రుమ బింబశ్రీ న్యక్యారీరతనచ్చద శుద్ధ విద్యా కురాంకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగ్గంతర నచ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కదంబర. ఓం శ్రీ మాత్రే నమః.